సాయి ఈశ్వర్ స్వామి చేసుకున్న ఆత్మహత్యకు కారణమైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరికి నిరసనగా నల్గొండ జిల్లా వ్యాప్తంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతి గ్రామ మరియు మండల కేంద్రంలో వివిధ రూపాలలో నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. నల్గొండ జిల్లా కేంద్రంలోనే క్లాక్ టవర్ సెంటర్లో బీసీ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ కాసోజు విశ్వనాథం ఆధ్వర్యంలో శ్రీకాంతాచారి విగ్రహం దగ్గర బీసీ సంఘాల నాయకులు, మహిళా సంఘాల నాయకులు, విశ్వ బ్రాహ్మణ సంఘాల నాయకులు, విద్యార్థి సంఘం నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని నిరసన వ్యక్తం చేశారు.
స్థానిక సంస్థలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని మాట ఇచ్చి తప్పిన congress ప్రభుత్వం మరియు బీసీలకు అన్యాయం చేస్తున్న కేంద్ర ప్రభుత్వం వైఖరికి నిరసనగా సాయి ఈశ్వర్ స్వామి చేసుకున్న ఆత్మహత్యకు కారణమైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరికి నిరసనగా నల్గొండ జిల్లా వ్యాప్తంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతి గ్రామం మరియు మండల కేంద్రంలో వివిధ రూపాలలో నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. నల్గొండ జిల్లా కేంద్రంలోనే క్లాక్ టవర్ సెంటర్లో బీసీ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ కాసోజు విశ్వనాథం ఆధ్వర్యంలో శ్రీకాంతాచారి విగ్రహం దగ్గర బీసీ సంఘాల నాయకులు, మహిళా సంఘాల నాయకులు, విశ్వబ్రాహ్మణ సంఘాల నాయకులు, విద్యార్థి సంఘం నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని నిరసన వ్యక్తం చేయడం జరిగింది. స్వర్ణకారుల సంఘం జిల్లా అధ్యక్షుడు రాచకొండ గిరి మరియు పట్టణ అధ్యక్షుడు సొల్లేటి హరిప్రసాద్ ఆధ్వర్యంలో సిమెంట్ రోడ్ నుండి గడియారం సెంటర్లోనే కాసోజు శ్రీకాంతాచారి విగ్రహం వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి క్లాక్ టవర్ సెంటర్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా పోలీస్ స్టేషన్లోనే ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. దేవరకొండ పట్టణంలో ముఖ్యమంత్రి సమావేశం ఉన్నందున దానిని బీసీ సంఘాల నాయకులు అడ్డుకుంటారని భయంతో ఈరోజు ఉదయం నాలుగు గంటలకే బీసీ సంఘాల నాయకులు నేలపట్ల సత్యనారాయణ, నల్లసోమ మల్లన్న, కేశబైన శంకర్ ముదిరాజ్ మరియు వాడపల్లి సాయిబాబా ముదిరాజ్ను టూ టౌన్ పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగింది. ఈ నిర్బంధాన్ని వ్యతిరేకిస్తూ మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరిని వ్యతిరేకిస్తూ నల్గొండ పట్టణ పోలీస్ స్టేషన్ నందు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ మరియు సాయి ఈశ్వర్ చారి మరణానికి బాధ్యులుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను పేర్కొంటూ పోలీస్ స్టేషన్లోనే నిరసన మరియు ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. సాయి ఈశ్వరాచారి చిత్రపటానికి పోలీస్ స్టేషన్లోనే పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమాలలో కాసోజు విశ్వనాథం, నల్లసోమ మల్లన్న, జల్లా ఆదినారాయణ, కొల్లోజు సత్యనారాయణ, రాచకొండ గిరి, పసుపులేటి సీతారాములు, సొల్లేటి హరిప్రసాద్, తాండూరు చలమయ్యచారి, గొట్టిముక్కల చంద్రశేఖర్, కూరెళ్ల మదనచారి, రాగిపని విష్ణుమూర్తి, చంద్రశేఖర్, కన్నెకంటి సత్యనారాయణ, కూరెళ్ల రమణాచారి, పెరికేటి వెంకటాచారి, చేపూరి కిషన్, సొల్లేటి కొండయ్యాచారి పాల్గొన్నారు.